బట్టతల రాకుండా అలాగే చుండ్రు సమస్య లేకుండా ఈరోజు ఒక మంచి టిప్ అయితే చెప్తానండి. ఇప్పుడు నేను చూపించే ప్లాంట్ వచ్చేసి నేల ఉసిరి. ఈ ప్లాంట్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఆకులు వెనక ఉంటాయి, చిన్న చిన్న ఉసిరికాయల్లా చాలా గట్టిగా ఉంటాయన్నమాట. ఆకు మాత్రం ఉసిరాకులా చిన్నగా ఉంటుంది. నేల ఉసిరి అంటారండి దీన్ని. ఒకవేళ మీకు ప్లాంట్స్ కనుక దొరకకపోతే భూమి ఆమ్ల పౌడర్ అని దొరుకుతుంది. మీరు రివ్యూస్ చూసుకుని తీసుకోండి. లింక్స్ అవి నన్ను అడగద్దు, నాకు తెలియదు. దొరకని వాళ్ళకి ఆల్టర్నేటివ్గా చెప్పానండి. నాకైతే ప్లాంట్స్ దొరుకుతాయి. సో ఈ ప్లాంట్స్ దొరికే వాళ్ళు మాత్రం ఇలా ప్లాంట్స్ తీసుకుని చక్కగా ఆకు కాయ కూడా దూసేసుకోవాలండి ఈ విధంగాను. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ వచ్చేసి మీకు ఎటువంటి చుండ్రు సమస్యకైనా పనిచేస్తుందండి. చాలా ఫాస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. ఏ నేల ఉసిరితో బట్టతల రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే ఎలాంటి చుండ్రు సమస్యతో ఉన్న వాళ్ళకైనా సరే సొల్యూషన్ అయితే చెప్తాను చూడండి. ఈ నేల ఉసిరి ఆకులు కాయల్ని కూడా నూరుకోవాలండి. ఒకవేళ మీకు నూరుకోవడానికి వీలు లేదు అనుకుంటే కనుక మిక్సీ పట్టుకోవచ్చు. కానీ నూరుకుంటే మెత్తని పేస్ట్లా అవుతుంది. మిక్సీ పడితే మాత్రం పొడుం పొడుంలా పెట్టుకునేటప్పుడు మొత్తం రాలిపోతుంది. వీలైతే మాత్రం నూరే పెట్టుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మెత్తగా కొంచెం నూరాక ఇంకా మెత్తటి పేస్ట్లా అవ్వడానికి కొద్దిగా పెరుగు అయితే కలుపుకోవాలండి. ఒక స్పూన్ నుంచి ఒకటిన్నర స్పూన్ వరకు పడుతుంది. ఈ ప్రాసెస్ని నేను రెండు నిమిషాల్లో చూపించాను, కానీ గంట పైన పట్టిందండి. అంత ఈజీగా ఏం అయిపోదు. ఆ కాయలు చాలా గట్టిగా ఉంటాయి, మెత్తగా అవ్వవు అసలును. చాలా సేపు నూరాల్సి వస్తుంది. మిక్సీ అయితే మాత్రం చెప్పాను కదా, పొడుం పొడుంలాగే ఉంటుంది. ఒకవేళ మీరు భూమి ఆమ్ల పౌడర్ కనుక కొనుక్కుంటే దాన్ని పెరుగుతో కలుపుకుని ఒక నైట్ అంతా నానబెట్టి పొద్దున్నే పెట్టుకుని ఒక గంట ఉంచుకుని తలస్నానం చేసేయచ్చండి. ఇంకొక డౌట్ కూడా అడుగుతారు మళ్ళీ, ఆయిల్ హెయిర్ మీద పెట్టుకోవచ్చా అని. ఆయిల్ హెయిర్ మీద పెట్టుకోవచ్చండి. తలలో వచ్చే కురుపులకి చుండ్రు పొరల్లా ఊడిపోతూ ఉంటుంది, అలాంటి సమస్యలకి, చెవు వెనక కూడా పొరల్లా ఊడిపోతుంది చుండ్రు రావడం వల్ల, అలాంటి సమస్యలకి, ఎక్కువ చుండ్రుండి ముఖం మీద కానీ వీపు మీద కానీ మెడ మీద కానీ పడినప్పుడు పొక్కులు వచ్చేస్తూ ఉంటాయి, అలాంటి వాళ్ళకి కానీ ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ నేల ఉసిరి చాలా చేదుగా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం పెట్టేటప్పటికే రిజల్ట్ కనిపిస్తుంది. సెకండ్ టైం పెట్టేటప్పటికి కంప్లీట్గా చుండ్రు అనేది తగ్గిపోతుంది. దానితో పాటు మీరు ఆయిల్ ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా వీడియో అయితే పెడతాను. దీన్ని ఎంత మెత్తగా నూరుకుంటే తలకి అంత బాగా పట్టి ఉంటుందండి. మనకి రిజల్ట్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది. మాకైతే గంట టైం పైనే పట్టింది. చూసారా ఎంత మెత్తగా ఉందో. బట్టతల రాకుండా అయితే మాత్రం నెక్స్ట్ వీడియోలో ఆయిల్ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఈ పేస్ట్ అప్లై చేసి చూపించడానికి మా వాడిని బతిమాలి మరీ తీసుకొచ్చానండి. గేమ్ ఆడుకుంటున్న వాడిని లాక్కొచ్చేసాను. తిడితే ఫోన్ పక్కన పెట్టాడు. ఎగ్జామ్స్ అయిపోయాక హాస్టల్ నుండి వచ్చాడండి. ఫుల్ dandruff మామూలుగా లేదు. ఆయిల్ అప్లై చేయడం వల్ల తగ్గింది. ఈ పేస్ట్ కూడా అందుకే వీడి కోసమే ప్రత్యేకంగా నూరి మరీ అప్లై చేస్తున్నాము. అందుకే మీకు కూడా వీడియో చేసి చూపించాను, యూజ్ అవుతుంది అని.